ఏంటంటే తెలిపోయేదే మీరు ఎమోషన్గా మాకండి కయ్యానికైనా ఇయ్యానికైనా సమ ఉద్యూ ఉండాలంటే పోట్లాడతారు ఏంటండి ఊరుకోరు ఓకే ఆమె మీద పోట్లాడతారు గెలిచారనుకోండి ఓకే ఆడదాని మీద గెలిచారు అంటారు అదే ఓడిపోయారనుకోండి ఆడదాని మీద కూడా ఓడిపోయారా వచ్చినా ఒక్క మీకే నేను చెప్పేది ఎమోషన్ తగ్గిచ్చా ఇగో రావులమ్మ గారు మీరు భద్ర కల వచ్చిపోతే ఊరమే అసలు అసలు సమస్య అసలు సమస్యంటావు ఎప్పుడు నేను పరిష్కారం చేస్తా కదా ఊరు సర్పంచ్ నేను ఉన్నా కదా నా పొలంలోకి నీళ్లు రానివ్వకుండా నేల గురించే ఈ గొడవంతా యో నేల గురించి ఎందయ్యా నేల కోసం అవకలా రెండు స్టేట్ గవర్నమెంట్ కొట్టుకుంటున్నాయి ఇక్కడ మన ఊర్లో ఇదర్ వ్యక్తులు కొట్టుకుంటే గ్రైండర్ ఏ ఉంది కాదు వండరు ఏదో ఒక డర్లేవయ్యా నువ్వు నూరు మూసుకో ఇల్లో ఏమండీ అమ్మ మీరు కూడా ఏనండి మీ ఇద్దరు ఏంటానంటే ఊరు సర్పంచ్ గా నాదో మాట ఇప్పుడు ఎవరు ఎవరికి నీళ్ళు ఇవ్వాలి ఎంత ముందు ఇవ్వాలి అన్న విషయం మీ ఇద్దరు కొట్టుకోవడం కాకుండా మొత్తం దేవుడి వదిలేస్తే మంచిది అన్నది నా ఆలోచన బొత్సు బొమ్మ వేద్దామండే బొత్సు బొమ్మ కాదు అచ్చు బొమ్మ ఏదో ఒకట్ల అవ్వయ్యా నువ్వు ఉండో ఇగో ఎవరికి ఆడన్న పిల్ల ఉందా నాకు ఆడందండి ఈరా ఇంకేందో అనుకున్నాం లేదు బొమ్మ పడితే మీకు చూపడి అది చూపడిది మీకు మీ ఇద్దరి మధ్య తరగత తెర్చడం ఆ దేవుడు వల్ల కూడా కాదని తెలిసిపోయిందండి వీళ్ళంటే దేవుడు కూడా భయనండే కొట్టిస్తానండి ఏమన్నా చక్క కొట్టుకోడమే అమ్మా అయ్యా మీరు నమ్మినా నమ్మకపోయినా నేను రాజకీయం కోసం మాట్లాడటం లేదు మీ ఇద్దరి మధ్య రాజీ చేయడం కోసమే మాట్లాడుతున్నాను ఇదిగో యంగ గారు దయ్య నా మాట మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా మీరు ఎక్కడి నుంచి బయలుదేరండి సాయంకాలం నేను మీ ఇంటికొచ్చి అన్ని విషయాలు ప్రశాంతంగా మాట్లాడుతాను చెప్తా చూడు పెట్టినట్టు నువ్వు మంచోడు పెద్దోడు అని చెప్పి నీ మాట మీద వెళ్తున్నాను తర్వాత ఏమన్నా తేడా వచ్చిందో లేచి తలమ్మ గారు సమస్య పరిష్కారం అయింది కదా మీరు కూడా బయలుదేరండి చెప్తా

కోడికి ఇన్ని రకాల పప్పులు పెట్టావంటే నీ బాడీకి ఎన్ని రకాల పప్పులు పెట్టుంటావు ఇది అంతా లంచాలు తీసుకుని సంపాదించిందిగా ఒక్కసారి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను వాళ్ళే మొత్తం ఊరగొట్టేస్తారు సరే సరే ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి సరే గాని రాత్రికి రెండు కోళ్ళు పంపించే పొద్దున్నే వచ్చి పట్టుకెళ్ళు కోళ్ళనా కాదు నేను బొచ్చు నువ్వు రారా రొచ్చు ఊరు ఊరు వస్తాయి అక్కడ దాన్ని వెనకేసుకొస్తాను అసలు దాన్ని కదే నిన్ను నిన్ను అనాలి అయ్ బాబోయ్ మధ్యలో నేనేం చేశాను నిండి చేసుకోబట్టే కదా నీ బాబు కట్నం కిందకి పోతున్న పొలం పూర్తిగా ఇవ్వకుండా సగం దాని బొమ్మ తగలడు చేసిందంతా మీ బాబు అయితే మధ్యలో మా బాబునంటే బాబు ఏం చేసిడా మరి రాలే కదాటి పెళ్ళిలా డబ్బు వాళ్ళని కాల్ చేసి మా ఏసి అత కట్నం పొలం అంతా అమ్మించేసింది అమ్మమంట దానికే అమ్మాల గపోతే పోలి అది ఏదో మీరే కొనుక్కోలేకపోయారా అది అది పోయి వెనకడికి నీలాంటి తినడానికి చిన్నలేకపోయినా నెత్తికి నవరసం తన్నాడంటూ అదిగో అమ్మాయి అల్లుడు వచ్చినట్టు ఉన్నారు గాని తొందరగా తెలు బాగున్నావా పిల్లలు ఎలాగున్నారే బాబు ఏడపట్ల భోజనం అది చేస్తున్నారా మీ అమ్మాయి కనకండి నాకు దగ్గండి అమ్మ మీద బెంగ మా లాక్ అమ్మ మీద అయితే నా మీద చూసావా అది నా కూతురే నానా మీ మనవరాలు పుష్పత ఏంటి మా మనవరాలు పెద్ద మనిషి అయిందా అల్లు పిలుపులకి బెక్కలు బ్యాండ్ పెట్టి బంతి భోజనాల్లో పోతురేకు బొబ్బట్టు ఆ వాళ్ళు వేయాలయ్యా ఇంకా చూస్తూ నిలబడతావిటే నడేళ్ళు పేరంటానికే మావయ్య ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఎందుకంటా వేటాళ్ళు మీ కాలంలో ఆడపిల్ల పెద్ద మనిషి అయితే మా ఇంట్లో పెళ్ళిడి వచ్చిన పిల్ల ఉంది మీకు తెలిసిన సంబంధం ఉంటే చెప్పండి అని తెలియజేయడానికి కానీ ఈ రోజుల్లో వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉందని తెలిస్తే తినదినగా అండమే అవునా అందుకే మిమ్మల్ని మా ఎదురింటి లాయర్ గారి ఫ్యామిలీని తప్ప ఇంకెవరిని పిలవలేదు సరేనమ్మా మీ కూతురు మీ ఇష్టం అవునాడు మీ లాయర్ పొలాల పని ఏమన్నా చూస్తాడా ఆ ఎల మంచి సంగతి తేల్చేలాయా మీరు ఎలాగో మా ఇంటికి వస్తున్నారు కదా లాయర్ గారితో మాట్లాడదాం అలాగే అవునమ్మా కృష్ణ గారి కనిపించడం లేదు ఆడు ఆడి గురించి ఏం చెప్పాలమ్మా సీతపులు కడుపు చిట్టాలకు పుట్టినట్టు నా కడుపు చెడ పుట్టాడు సెలవులు కదా ఆ పొలాలు కట్టడం పొలాలు తిరుగుతూ ఉంటాడు గొడవ కన్న పిల్లలు అది కనబడితే చాలునే గుండె జల్లు బాబు అయితే హాయిగా తిని దొన్న పొదల్లో దిగుతున్నారు ఏదైనా పని చేసుకోవచ్చు కదా మావా ఎక్కడికి వెళ్తామా పొలానికి వెళ్తానా అయ్యి బాబు ఏం చేస్తావు పొలానికి నీళ్ళు పెట్టి నాగలతో దున్నుతాను ఉన్న ఏం చేస్తావు ధాన్యం పండించి అమ్మి ఆ డబ్బుతో అవసరాలు తీసుకుంటాను అవసరాలంటే పప్పు ఉప్పు నా పెళ్ళానికి బట్టలు ఇంకా పెద్దది కొని హాయిగా తింటూ కుర్చుంటాను కొన్ని పని మేము చేసాం అనుకో అప్పుడు మీరు ఏం చేస్తారు మా లాగా ఖాళీగా ఉండాల్సి వస్తుంది చేసే పని ఆడ చేయాలి బస్సు నడిపేవాడు చూసి అందరూ బస్సు నడిపారు ఎవడండి అందరూ అడుగుతున్నారు అనుకో చేసేవాడవడమ్మా ఇప్పుడు నేను ప్రధానమంత్రి కావాలని ఉంది వీడికి చంద్రబాబు నాయుడు సీటు కావాలి నువ్వు ఇస్తావా అందరూ పంచేసుకుట్టు పోయారు అంటో తినేవాళ్ళు ఎవరమ్మా నేనే నీతో నా చెప్పుతో నేను కొట్టుకోవాలి ఆ బుద్ధి మాట్లాడక ముందు ఉండాలి భుజం మీద గుడ్డైసుకున్నాడు ప్రతివాడు మాకు చెప్పాడే లల్లవయ్యా ధనమేరా annetike molam na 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 ఉన్న నాడు తెలివి కలిగే పొదుసు చేయరా బెల్ట్ కొనుకోరాదు ఆ బెల్ట్ కొనుకోవడానికి నేను అయ్యపో ఓల్డ్ డబ్బులు ఇచ్చేశానని ఇస్తే మాత్రం నువ్వు కొంతవా తింటావా కొడుపు కట్టుకుని బ్యాంకులే ఎత్తుకోవడమే గంద పిసరారు ముగుడు కొం తొత్తి పిసరంత కట్టినాడని నీ సంగతి నాకు తెల్దా ఏడి ఏడి ఉందా అరిచొత్త కొట్టాలంటే అవతలి ఉత్సాలు పడతావు ఎటో అని కొట్టలేవు పడతానే టార్కెట్ ఉంది ముందు కడుసులోకి ఇంత తిండి ఎక్కడ చూడు వండుకోవడానికి రోజూ నీ కాడికి దండుకోవాలంటే మా చెడ్డ సికా ఉంది మె సమాను ఒక పా న మొక నొడే కొడతా పడొత్త వేసుకొస్తాను ఒకే పల్లెలు సమానొత్త పడొత్త మాకు తెలతేడి సగ సమా నమ్మగారు ఇంటికెళ్ళిపోతాదండి రోజు మగ ఫస్ట్ ట్యాంక్ ఇచ్చినావు నీ ఒట్టు ఎండు మిరపకాయ చారులో ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ అన్నట్టు ఇదిగో చెప్పడం మర్చిపోయాను ఇవాళ మధ్యాహ్నం భోజనానికి నేను రావట్లేదు నీ ఒక్కతిగా ఇప్పుడు ఇక్కడ పోయినా సరిపోతాయా ఏంటిది అన్నం వండుకోవడానికి అచ్చంత చల్లుకోవడానికి మా గొప్ప ఎగతాలుగా ఉందా నీకు ఓన్లే గానీ మన ఇంట్లో అనరా రమణ ఇంట్లో ఒక అత్త కతికే రాదా ఈ పూటకి ఏటి మాట ఆవిడ ఇల్లు అద్దెకిచ్చిందా నేను అల్లుండి చేసుకుందా ఆ కొంపలంపట ఈ కొంపలంపట తిరిగి అడుక్కు తినబానికి నీకు సిగ్గీటు అదుగో గంటల దారిలాగా గణ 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 మోగుతూ వచ్చేసినదిగా కూడెడతాదేమో ఎల్లి అడుగు

నీ కోసం చార్మినార్ గల్లికెళ్ళి చార్మినార్ చమికిల గౌను ఊర్మిళ ఉత్తి మిట్టి కూడా తెచ్చానమ్మా ఇంకా నయం షకీలా చిరిగిన చడ్డీ అలాంటివేం వద్దు కానీ చుడిదార్ ఉంటే చూపించు అదేటమ్మా పట్నంలో చదువుకునే మీరే బోని చేయకపోతే ఇంక ఈ ఈ ఊళ్ళో ఎవరు కొంటారమ్మా అంటే ఏంట్రా నీ బోని కోసం నా కూతురు అంత మాట నేను ఎలాగంటానమ్మా ఎటకారాలు చేయకుండా ఒకటి రెండు పూసుకొని అది అడిగి చూపించు

నువ్వు చూపించా ఏంటి రమణమ్మ గారు ఏం చేస్తున్నారు ఏం పంతులు నీ కళ్ళేమో దొబ్బాయా బట్టలు మూట బట్టలు కొంటున్నావు అదే చేత్తో మా ఇంటి దానికి కూడా నాలుగు జాకెట్ గుట్లు చేస్తారని అంతే ఉద్దేశం జాకెట్ లేకుండా ఉన్నాను అనుకుంటున్నావా ఇదిగో కావాలంటే

కోసం డ్రెస్ తెచ్చాను పట్టులంగా ఇది వేసుకుంటే అచ్చం మహారాణిలా ఉంటావు నేను రెండు నిమిషాల పాపం రెడీ చేస్తా నువ్వు హాల్ లో వెయిట్ చే She is amazing, na? Ah, achcha mamma var lage. <laughs> so beautiful. విశ్వా నీకు త్వరలో శాప విమోచనం జరగబోతుంది తద్వారా సృష్టిలో సర్వశక్తులు నువ్వు పొందుతావు విశ్వా నీ కోరిక తీరబోతుందిరా అరుంధతి నక్షత్రంలో పుట్టిన చిన్న పాప పద్దెనిమిది ఏళ్ల కన్య ఇద్దరు చిక్కారా ఎనిమిది సంవత్సరాల పాపను చంపటం సంవత్సరాలున్న కన్యను అర్ధరాత్రి సంభోగం చెయ్యటం ఏమిటి ఆ సందేహం అర్ధరాత్రి సంభోగం అంటున్నారు అదేలా సాధ్యం తండ్రి అప్పుడు నేను పాము రూపంలో ఉంటాను కదా సాధ్యమే పాపను కాటేసిన తరువాత శాశ్వతంగా మానవ రూపం వస్తుంది ఇప్పుడే పోరా <Five pressing ricochip67> <frogoples> పర్లే రాని నా సడన్ ప్రోగ్రామ్ వల్ల వాళ్ళని వద్దని చెప్పలేం కదా బ్రహ్మి ఉన్నాడు కదా వాడు మేనేజ్ చేసుకుంటాడులే సరేనా చేరంత తొందరగా వచ్చాయి అలాగే పని వెంటనే బయలుదేరుతారు అయినా ఇక్కడ పాప సిద్దప్ప ఉన్నారు కదా ఇంట్లో పనులు చూసుకోవడానికి బ్రహ్మి ఏమో బయట పనులు చూసుకుంటాడు ఓకేనా మరి నా బ్యాగ్స్ అత్తే బయలుదేరుతాను గట్లనే చెక్కు నాకు ఇచ్చేస్తే నేను హ్యాపీగా వెళ్తాను బాయ్ జల్దిగా వచ్చాయి అలాగే బాయ్ బాయ్ సాగా సాంట పూల చొక్క రిలాక్స్ అవ్వాలంటే ఇలాంటి బట్టలు ఎందుకేసుకోవాలి చిన్నపిల్ల దానికి ఏం తెలుసు రిలాక్స్ అవ్వాలంటే నాకు చెప్పండి అదే సరే ఇప్పుడు ఏమైందో చూసినావా గవాల్ చెప్పిందే జరుగుతుంది అమ్మ చెప్పింది కదా ఇద్దరు ఒక అసలు కలవకుండా ఉండలేరని నా మొగుడు గసంటోడు కాదని నేను మస్తు బిల్డప్ అది కాదురా మన జాతకం ప్రకారం మూడు నెలల వరకు మనం కూడా తెలుసు కదా అట్లా ఉండకపోతే మనకే ప్రాబ్లమ్స్ వస్తాయి నాకు మాత్రం ఇష్టమా ప్లీజ్ సరే పెద్దోళ్ళు చెప్పినట్టే చేద్దాం నా బంగారం హాయ్ జాగు హలో దినేష్ సారీరా భయం ఆఫీస్ లో కొంచెం బిజీగా ఉంది సరేరా ఇప్పుడైనా వస్తున్నారా లేదా త్వరలో వస్తాం రా ప్లాన్ చేసుకుంటున్నాం మళ్ళీ డిసప్పాయింట్ చేయరు కదా లేదురా కంపల్సరీగా వస్తాం వన్ వీక్ ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నాం అలా అన్నారు బాగుంది అన్నట్టు శివ నంబర్ వర్క్ చేయట్లేదు ఏంట్రా అవునురా నాకు కూడా కాంటాక్ట్ లేడు బిజీగా ఉన్నాడేమో సరే నీకు ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగేరా ఓకే ఉంటానైతే ఓకేరా బాయ్ సిద్ధప్ప బాబు గారు సూట్ రెడీ చేయి అలాగేనయ్యా